ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయానికి వచ్చే ప్రజలు తమ సమస్యలను విన్నవించుకోవడానికి మంత్రులు ఛాంబర్స్లో నిర్దిష్టమైన సమయం, ప్రత్యేక అనుమతులు కల్పించేందుకు అధ్యయనం చేయాల్సిందిగా సీఎం సూచించారు. పట్టణాల్లో, గ్రామాల్లో ప్రతి నెల మొదటి వారంలో ఒకటి లేదా రెండు రోజుల పాటు సభలు నిర్వహించి వారి సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తే ప్రజలు హైదరాబాద్ దాకా వచ్చే అవసరం తగ్గుతుందని అన్నారు. ఇందుకు గాను ప్రతి నెల రెండు రోజుల పాటు పట్టణాలు, గ్రామాల్లో సభలు నిర్వహించి వారి సమస్యలు అక్కడే పరిష్కరించేందుకు అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అధికారులు చిత్తశుద్ధితో కష్టపడాలని, సమస్యల పరిష్కారానికి సమయం నిర్దేశించుకుని పరిష్కరించాలని సూచించారు. ఇందువల్ల ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయని, మంచి వాతావరణంలో ప్రభుత్వం పనిచేసేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. అలాగే వచ్చిన విజ్ఞప్తులు, ఫిర్యాదులను డిజిటలైజ్ చేయాలని, ఎప్పటికప్పుడు స్టేటస్ను ప్రజలకు తెలియజేయాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రజావాణికి అద్భుతమైన స్పందన వస్తున్నందున అందుకు అనుగుణంగా ఫిర్యాదుల స్వీకరణకు టేబుల్స్ పెంచాలని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. కనీస అవసరాలైన మంచినీరు, ఇతర వసతులను ప్రజలకు కల్పించాలని సూచించారు. ప్రజావాణికి వచ్చే వారిని చాలా జాగ్రత్తగా రిసీవ్ చేసుకోవాలని, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. శిక్షణలో ఉన్న ఐఏఎస్ అధికారుల సేవలను కూడా వినియోగించుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఇక తెలంగాణ సచివాలయంలో సీఎం అధ్యక్షతన ఉన్నత స్థాయి సమీక్ష జరిగింది. ఈ సమావేశానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీ రవి గుప్తా, ఫైనాన్స్ కార్యదర్శి టీకే శ్రీదేవి, ఆరోగ్య శాఖ కార్యదర్శి Rizvi, medical recruitment board secretary Gopikanth, Hyderabad police commissioner K Srinivas Reddy, police recruitment secretary V V Srinivasarao, additional C P Vikram Singh తదితరులు హాజరయ్యారు.